Hi friends, welcome to my Indira cooking channel. పల్లి పచ్చడి చేస్తున్నానండి ఈరోజు. కొంచెం వెరైటీగా ఇలా చేస్తే చాలా టేస్టీ ఉంటుంది. పల్లీలు వేయించుతున్నాను. ఒక పావు కేజీ పల్లీలు తీసుకున్నాను. పల్లీలు వేయించడం అయిపోయిందండి. ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. గిన్నెలో తీసుకున్నానండి. మళ్ళీ ఇదే గిన్నెని స్టవ్ మీద పెట్టేసి పచ్చిమిర్చి వేయించుకోవాలి. అలాగే ఈ పచ్చి కొబ్బరిని తురుముకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాను. కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసి పెట్టేశాను. సండే స్పెషల్ దోశలు. దోశల పిండి చూడండి ఫ్రెండ్స్ ఎలా పులిసిపోయిందో, ఇలా పొంగింది. మిక్సీ గిన్నెలో ముందుగా కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే చిటికేడంత అంటే కొంచెం ఎక్కువ లడ్డు ఉప్పు వేసుకుంటున్నానండి. లడ్డు ఉప్పు వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఎలానైనా దాదాపుగా ఎక్కువ శాతం వినియోగించాలండి వీలైనంత వరకు. మీ దగ్గర మెత్తటుప్పు ఉంటే మెత్తటుప్పు వేసుకోండి సరిపడినంత. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, మిక్సీ పట్టేసాను. కొంచెం వాటర్ పోసుకొని పట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మెత్తగా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ గిన్నెలోంచి ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ గిన్నెలో ఈ పల్లీలు పోస్తున్నానండి. పొట్టు తీయకుండా చేస్తున్నాను, మీరైతే మీ ఇష్టం, అది మీ చాయిస్. ఓకే అండి, పల్లీలు కూడా పౌడర్ పట్టేశాను. ఇప్పుడు సుమారుగా వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, మిక్సీ పట్టడం మెత్తగా అయిపోయిందండి పల్లీలు కూడా. ఇప్పుడు దీన్ని కూడా, ఈ మిశ్రమాన్ని కూడా గిన్నెలో తీసేసుకుందాం. మీరైతే టైట్గా కావాలంటే టైట్గా చేసేసుకోండి చట్నీని. కొంచెం జోరుగా కావాలంటే జోరుగా చేసేసుకోండి. నేనైతే మీడియం సైజు చేసేస్తానండి.
మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ పోసేసి కలిపేసుకొని చట్నీలో పోసుకోవాలండి. ఓకే అండి, నేనైతే స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నాను. కొంచెమే ఆయిల్ పోసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. పోపు వేసేస్తున్నానండి, తాలింపు గింజలు. అలాగే 2 ఎండుమిర్చి వేసేసానండి. అలాగే కరివేపాకు వేసేసాను. ఎక్కువ ఆయిల్ పోయలేదండి, మీరైతే మీ ఇష్టం. చాలా వరకు తగ్గించడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ రుబ్బి పెట్టుకున్నటువంటి చట్నీని ఇందులో వేసుకోవాలి. ఓకే అండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా రుచికరమైనటువంటి పల్లీ చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సాల్ట్ కనుక చూసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ చూసి తగ్గట్టు వేసుకోండి, తక్కువ వేసుకొని తర్వాత చూసేసుకోండి. దోశలోకైనా ఇడ్లీలోకైనా ఇలా చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.